పొగడ్త చాలా పవర్ఫుల్. దీంతో మనం ఎవరినైనా పడేయచ్చు. మీరు చాలా అందంగా ఉన్నారు, మీరు కట్టుకున్న బట్టలు బాగున్నాయి, మీ నిర్ణయాలు చాలా బాగుంటాయండి, మీరు కొనుక్కున్న కారు, మీరు కట్టుకున్న ఇల్లు అద్భుతం అండి, అసలు మీ నిర్ణయాలే చాలా తెలివిగా ఉంటాయి, బా మీ సలహా చాలా బాగుందండి, దానివల్ల నేను చాలా అదృష్టవంతుడిగా మారాను. ఇలా మనం ఎదుటివాడిని పొగుడుతున్నప్పుడు వాళ్ళు అంటారు, అబ్బా అంత లేదులేండి, మరీ మనం వచ్చి ఎక్కించమాకండి అంటారు. అన్నా కూడా నీ పొగడ్త వాళ్ళకి చాలా ఆనందాన్ని కలిగించిద్ది. వాళ్ళు నీకు చాలా మంచి దగ్గర వ్యక్తులుగా మారుతారు. పొగడ్త చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్కరిని మనం ప్లీజ్ చేయొచ్చు పొగిడి. అలాగే డబ్బు, డబ్బుతో ఎవరినైనా మనం లొంగ తీసుకోవచ్చు మ్యాక్సిమం. కొంతమందికి పది రూపాయలు, కొంతమందికి వంద రూపాయలు, కొంతమంది వెయ్యి రూపాయలు, కొంతమందికి లక్ష రూపాయలు, కొంతమంది కోటి రూపాయలు. కానీ ప్రతి ఒక్కళ్ళు డబ్బుకి లొంగుతారు. కాకపోతే రేటు మాత్రం తేడా ఉండిద్ది వాళ్ళ యొక్క స్థాయిని బట్టి. కాబట్టి డబ్బు కొరత కూడా మనం ఎన్ని పనులైనా చేయొచ్చు. ఇక మూడోది తిండి. వాడు ఏ స్థాయి మనిషి అయినా సరే భోజనం అంటే, రుచికరమైన ఆహారం అంటే ఎవరైనా ఇష్టపడతారు. మీరు ఎంత కోటీశ్వరుడైనా పిలిచి మంచి భోజనం పెడతారంటే ఎవరైనా తింటారు. తిన్న తర్వాత వాళ్ళు చాలా ఆనందపడతారు, చాలా ప్లీజ్ అవుతారు. కాబట్టి పొగడ్తతో కానీ, డబ్బుతో కానీ, తిండితో కానీ మనుషుల్ని ప్రభావితం చేసి వాళ్ళకి మనం దగ్గర అవ్వచ్చు, మనకు వాళ్ళని దగ్గర చేసుకోవచ్చు. ఈ మూడు మంచి ఆయుధాలు అద్భుతంగా మనం వాడుకోవచ్చు.